హాయ్ అందరికీ. కంపెనీకి సూపర్ మార్కెట్కి పోవాలి, కారు ఇండియా అని అడిగితే కారు లేదు, కారు రిపేర్కి పోయింది, ఆడ సైకిల్ పడి ఉన్నాయి మూడు సైకిళ్ళు, ఆ సైకిల్ వేసుకుపోమన్నారు. ఇండియాలో సైకిల్ తొక్కి ఐదారు సంవత్సరాలు పై మాట తక్కువైతే కాదు, సైకిల్ తొక్కాల్సి వచ్చినా నేనెందుకు తొక్కుతా సైకిలే, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు మనల్ని అనుకునేవాళ్ళని. ఈడ మాత్రం వేరే దారి లేదు, సైకిల్లో పోవాల్సిందే. సిగ్నల్ పడుంది, మనం దీన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే అక్కడ గ్రీన్ వస్తుంది. ఇది సైకిల్ రోడ్డు పెట్టాము, ఈ చట్టల్లో పుట్టల్లో నుంచో తీసుకుపోతా ఉంది. అమ్మ ఈ ప్రశాంతమైన వాతావరణం, ఇల్లులో చూస్తూ ఉంటే నా ఫ్యామిలీతో ఎప్పుడు ఉంటాను, నా పిల్లలతో ఎప్పుడు ఆడుకుంటాను అనే ఫీల్ వస్తూ ఉంటుంది. కంపెనీని కారు అడిగినప్పుడు సైకిల్ తీసుకెళ్ళమనింది, తీసుకెళ్ళని చెప్పి అక్కడ లాకులు ఉంటే లాకులు మర్చిపోకుండా తీసుకుపో, ఆ మార్కెట్లో సైకిల్ దొంగతనాలు జరుగుతాయని చెప్పింది. మొత్తానికి సూపర్ మార్కెట్కి చేరుకున్నాం. సామాన్లు తీసుకుని మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలు పెడదాం. మొత్తానికి తిరుక్కొని పోను నాలుగు కిలోమీటర్లు, రాను నాలుగు కిలోమీటర్లు వచ్చాం. ఒక డేటా కేబుల్ కోసం ఫోన్ నాలుగు కిలోమీటర్లు, రాను నాలుగు కిలోమీటర్లు వచ్చింది. ఈ కొత్త బండ్లకి యూఎస్బి కేబుల్ రావట్లేదు, data cables type C to C వస్తున్నాయి, దానికోసం పోవాల్సి వచ్చింది. ఓకే బాబాయ్, మళ్ళీ కలుద్దాం.